ఆత్మను అనుసరించి నడుచుకుంటే శరీరాశలను నెరవేర్చుకోము. శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా అపేక్షిస్తాయని గలతీయులకు రాసిన పత్రికలో రాయబడింది. ఆత్మ పైనుండి అంటే పరలోకం నుండి వచ్చింది కాబట్టి పరసంబంధమైన విషయాలపైనే ఆత్మకు ఆసక్తి ఉంటుంది. అదే ఆత్మను సంతృప్తి చెందిస్తుంది కూడా. ప్రేమస్వరూపి అయిన దేవునిలో నుండి వచ్చిన మన ఆత్మకు ఆ దేవుని ప్రేమే కావాలి. అది మాత్రమే ఆత్మను తృప్తిపరచగలదు. అందుకే దేవుని ప్రేమ దొరికిన వారికి ఎలా ఉంటుందంటే పొలములో దాచబడిన ధనముగా ఉంటుంది. అది కనుగొనినప్పుడు అది దొరికిన సంతోషంతో వెళ్ళి తమకు కలిగిందంతా అమ్మి ఆ పొలమును కొనుక్కున్నట్లుంటుంది. అప్పుడు ఈ లోకంలోని ఏ సంపద దాని ముందు సరితూగదు. ఆ దేవుని ప్రేమతో నింపబడినప్పుడు మనిషిలో కలిగే సంతృప్తికి ఇంకేది కావాలని అనిపించదు. అలాంటి వారు చెప్పగలుగుతారు, ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా నువ్వుంటే చాలు ప్రభువా అని. ఆ ప్రేమను పొందుకొని వారు ఎంత సంపాదించినా, ఏది తమ కొరకు కొనుక్కున్నా ఇంకా ఏదో కావాలనిపిస్తుంది. వారి జీవితాలకు సంతృప్తి అనేదే ఉండదు. ఆత్మ పరసంబంధమైనది, శరీరము భూ సంబంధమైనది. ఈ రెండింటిని కలిపి ఉంచేదే ప్రాణము అంటే జీవం. మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. ప్రతి ఒక్కరి జీవము ఆయన యందు దాచబడి ఉందని కొలొస్సీయులకు రాసిన పత్రికలో రాయబడింది. అందుకే మరణించిన ప్రతి ఒక్కరూ ఆయన ఎదుట కనులు తెరవాల్సిందే. ఆయన వెలుగులో ఆ రోజు నిలబడగలిగితే ఆయనతో యుగయుగాలు జీవిస్తారు. లేకపోతే దేవునికి వారికి నిత్యమైన ఎడబాటు కలుగుతుంది. ఇక ఎన్నడూ ఆయనని కలుసుకోలేరు. భూమి మీద దేవుడు లేకుండా బ్రతకొచ్చేమో, కానీ నిత్యత్వంలో దేవుడు లేకుండా ఉంటే దేవునికి వేరుగా బ్రతకడం అసాధ్యం. అది చాలా నరకం. అందుకే మనకి ఇక్కడ సమయం ఉండగానే సత్యం ఏంటో తెలుసుకోవాలి. ఎప్పుడు తెలుసుకోగలుగుతామంటే యిర్మీయా పుస్తకంలో రాయబడింది, మీరు నన్ను వెతకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు అని. ఎన్నో అసత్యాల మధ్యలో బ్రతుకుతున్న మనకి సత్యం అంత తేలికగా దొరకదు. దానిని మనం వెతికితేనే, పూర్ణ మనసుతో విచారణ చేస్తేనే కనుగొనగలుగుతాం. ఆత్మను అనుసరించి నడుచుకున్న వారే ఆత్మయున్న దేవుని దగ్గర యుగయుగాలు జీవించగలుగుతారు. శరీరం అనుసరించి నడుచుకున్న వారికి ఆత్మయున్న దేవుని దగ్గర వారికి ప్రవేశం ఉండదు, అక్కడ నిలవలేరు కూడా.